నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేందో తెలుసా? ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటది, పచ్చి ఖర్జూరము. సో నిన్న వీడియో చూసినారు కదా, అన్న వలి అన్న అయితే ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే చేసిన. సో అన్న అయితే తీసుకొని వచ్చినాడు. చాలా రోజులు అయిపోయింది ఇది తిని, ఇది చూసి కూడా. ఇంకా అన్న అయితే రెండు కర్తులు తీసుకొని వచ్చినాడు. ఇదేమో నాకు, ఇంక ఇదేమో మా మేడంకి ఇమ్మని చెప్పినాడు. ఇదంతా సీల్ చేసుకొని వచ్చినాడు. ఇది ప్యాకెట్ అన్నమాట. ఇది మా మేడంకి ఎత్తుకొని పోయి ఇద్దాము, తీసుకుంటే తీసుకొని లేదంటే లే. ఎందుకంటే వీళ్ళు కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. ఇస్తే ఆనందపడతారు. సో వీళ్ళు ఏం చేస్తారో చూద్దాము, రిటర్న్ ఇచ్చేస్తారో లేదంటే పెట్టుకొని తింటారో చూద్దాము. ఇప్పుడు ఎత్తుకొని పోయి మా మేడంకి ఇచ్చే వస్తా. వాళ్ళకైతే ఇచ్చేసిన ఒక కర్తును. నిజంగా ఈ తిని చాలా రోజులు అవుతుంది. ఈ విధంగా గవా చేసుకొని బ్లాక్ కాఫీ తమ్మర్ తింటే అబ్బా, నిజంగా టేస్ట్ వేరే లెవెల్ అనమాట. గల్ఫ్ కంట్రీలో ఎక్కడ చూసినా కూడా ఈ ఖర్జూరం చెట్లు అయితే ఉంటాయి. నేను సౌదీకి వచ్చిన తర్వాత ఈ ఏరియాలో ఎక్కడే కానీ ఈ ఖర్జూరం చెట్లు అయితే చూడలే. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఖర్జూరం అయితే తింటానా. అలాగే చాలా రోజుల తర్వాత చూస్తున్నా. ఇదంతా కూడా వలి అన్న ద్వారా అయితే జరిగిందనమాట. Thank you so much వలి అన్న.